हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు ఈ ఎద్దు అలాగే ఆవు అనేది ఉంది. రెండు కలిపి అమ్మాలనుకుంటున్నారు బ్రదర్. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. మీరు తంబేలో చూసినట్టుగా సహివాల్ అలాగే రాతి క్రాస్లో పడిన బుల్ అనేది ఈ రెండు బ్రదర్ అమ్మాలనుకుంటున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ రైతుకు కాల్ చేయండి, మంచి బేరానికి మీకు రావచ్చు. ఇది సహివాల్ రాతి క్రాస్ బ్రీడ్ అండి. ఆవు వచ్చేటప్పటికి రెండో ఈతలో ఉంది. పాలు వచ్చేసి 12 లీటర్లుగా milk కెపాసిటీ అనేసి చెప్పినారు. ప్రస్తుతానికి 8 నెలల సూడి మీద ఉంది అనేసి చెప్పినారు. 1 year old Gir bull అనేది రాటి బుల్, అదే బుల్ గురించి క్రాస్లో అనేసి చెప్పినారు బ్రదరు. కొడపి నేయర్ టంగుటూరు నుంచి ప్రకాశం జిల్లా అండి. కోడెపి విలేజ్ నియర్ బై టంగుటూరు దగ్గర నుంచి ప్రకాశం జిల్లా నుంచి ఉంది. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. ఆవు రెండో ఈతలో ఉంది. 12 లీటర్ల పాల కెపాసిటీ అనేసి చెప్పినారు. 8 మంత్ సూడి మీద ఉంది అనేసి చెప్తున్నారండి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. ఇలా అరాకొరా డీటెయిల్స్ ఇస్తే మనం ఏం చెప్పలేము. ధర కూడా వచ్చేసి ఆయన కాల్ చేస్తే చెప్తాననేసి చెప్పినారు.